నందమూరి బాలకృష్ణ ప్రజ్ఞా జైస్వాల్ జంటగా కనిపిస్తున్నటువంటి చిత్రం అఖండ పార్ట్ టూ. ఈ సినిమాలో నందమూరి బాలకృష్ణ దాదాపు పద్నాలుగు గెటప్లలో కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. ఇందులో పరమశివుడి గెటప్ ఏదైతే ఉందో అది అత్యద్భుతంగా వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ తెల వెండి తెరపైన తొలిసారిగా పరమశివుడి రూపంలో కనిపించనున్నాడు. పరమశివుడి రూపంలో నందమూరి బాలకృష్ణ కనిపిస్తున్న నేపథ్యంలో అభిమానులు పండగ చేసుకుంటున్నారని చెప్పవచ్చు. గతంలో సీనియర్ ఎన్టీఆర్ గారు పరమశివుడి రూపంలో ఆయన దక్ష ప్రజాపతి యజ్ఞం సినిమాలో దక్ష యజ్ఞం సినిమాలో ఆయన కనిపించారు. ఇప్పుడు నందమూరి బాలకృష్ణ కూడా ఇప్పుడు అలాంటి గెటప్ లో కనిపిస్తున్న నేపథ్యంలో నందమూరి అభిమానులు పండగ చేసుకుంటున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ మొహంలోనే ఒక రౌద్రం ఉంటుంది. ఆ రౌద్రం పరమశివుడి రౌద్రంగా మనం అభివర్ణించవచ్చు. నందమూరి బాలకృష్ణ పరమశివుడి గెటప్ ఎలా ఉంటుందా అనేసి ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఆయన మేకప్ విషయంలో కావచ్చు, ఆహార్యం విషయంలో కావచ్చు, డిక్షన్ విషయంలో కావచ్చు, డైలాగ్ డెలివరీ విషయంలో కావచ్చు, చాలా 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 జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు తెలుస్తుంది.